This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈ ల్యాండ్కి సంబంధించి చైర్మన్ గారు ఉన్నారు. వెంచర్ గొప్పతనం ఏంది మాటల్లో విందాం.
ఇవి మాది ఆల్మోస్ట్ ఇది ఒక 5వ ప్రాజెక్టు మాది నడుస్తున్నాయి. ఈ విజయవాడ హైవే మాకు వరంగల్ హైవేలో ఉన్నాయి, విజయవాడ హైవేలో ఉన్నాయి, శ్రీశైలం హైవేలో ఉన్నాయి మన ప్రాజెక్ట్. మాది గోపికృష్ణ ఇన్ఫ్రా అండి. ఇప్పటి వరకు విజయవాడ హైవేలో ఆల్మోస్ట్ ఒక 100 ఏకర్స్ వరకు మేము కంప్లీట్ చేసాం. ఒక 3-4 ప్రాజెక్టుల నుంచి విజయవాడ హైవేలో, వరంగల్ హైవేలో ఒక 2-3 ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ శ్రీశైలం హైవేలో కూడా ప్రాజెక్ట్స్ రన్. చాలా సంతోషం సార్ మీరు అడగడం. కస్టమర్స్కి మంచి బడ్జెట్లో మంచి వెంచర్ ఇవ్వాలన్న ఉద్దేశం మా కర్తవ్యం. 100% ఫ్యూచర్ విజన్ ఉన్న ఏరియా సార్ ఇది. మనకి విజయవాడ హైవే అంటేనే 2 రాష్ట్రాల కనెక్టివిటీ ఉన్నాయి, 2 రాజధానుల కనెక్టివిటీ ఉన్న ఏకైక వెంచర్. ఈ రోజు బుకింగ్ చేసిన వాళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు అండి. ఈ రోజు బుకింగ్ చేసుకున్న వాళ్ళకి స్పెషల్ ఆఫర్ కింద మా నాగేష్ గారు ఈరోజు అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ బట్టి మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.